Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం గ్రీన్ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో స్పైసీగా ఒక్కసారి వీడియో చూద్దామండి. దానికి కావాల్సిన ప్రాసెస్ మొత్తం చెప్తున్నానండి. నేను పావు కేజీ చికెన్ తీసుకున్నా. ఇది చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని నీట్గా కడిగేసుకుని బాక్స్లో వేసుకున్నానండి. చూసారా, ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి. ఇది అయితే పేస్ట్ ఆడాను. పావు కేజీ చికెన్కి వచ్చేసి నేను 10 పచ్చిమిరపకాయలు వేసానండి స్పైసీనెస్ గురించి. ఇందులో ఏమో ధనియాల పొడి, గరం మసాలా ఉంటాయి కదా అవి చూడండి. ఫస్ట్ నేను ధనియాల పొడి అనేది వేస్తున్నాను, మీకు క్లారిటీగా చెప్తున్నాను. ధనియాల పొడి వేసాను. ఆ తర్వాత గరం మసాలా కూడా వేసుకున్నానండి. ఒక స్పూన్లో సగం ఏమో ధనియాల పొడి, ఒక స్పూన్ ఏమో గరం మసాలా పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, మసాలా దినుసులు ఉంటాయి కదా మన దగ్గర బిర్యానీ మసాలా, అవి వేసుకున్నాను నేను. చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ. ఇది మసాలా అనేది అదే మనం గ్రీన్ పేస్ట్ ఆడుకున్నాం కదండి, అదైతే వేసుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ అనేది వేసుకోవాలి కంపల్సరీగా. మేమైతే నిమ్మకాయ ఇలా అంటే నీట్గా అండి, జ్యూస్ అనేది నీట్గా వచ్చేస్తుంది. అందు గురించి ఇలా జ్యూస్ గురించి తీసుకుంటున్నాను నేను. చూసారా, ఇలా సింపుల్గా నీట్గా వేసుకోవాలి. చెయ్యి అడ్డంగా పెట్టుకొని ఇలా జ్యూస్ తిప్పేసుకుంటే నీట్గా అండి మొత్తం లెమన్లో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. చూసారా, ఇలా చక్కగా పిండేసుకోవాలి. పిక్కలు ఏమైనా ఉంటే ఇలా చేత్తో వడకెట్టుకుని పక్కన వేసుకోవాలి. ఇగండి మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోని మొత్తం బాగా కలిపేసుకోవాలి. చికెన్కి గ్రీన్ అనేది పట్టే వరకు, పుదీనా, కొత్తిమీర అన్నీ పట్టే వరకు కలుపుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. చూసారా, ఇందులో మాత్రం కారం అనేది నేను ఎక్కడ వేయలేదండి, ఎవరు వేయకండి. గ్రీన్ చికెన్ అనేది బాగోదు, కారం అనేది వేయకూడదు. ఇలా నీట్గా కలిపేసుకొని ఒక్క 5 నిమిషాలు మూత పెట్టి వదిలేసుకోవాలండి. నేను బాక్స్ అందుకే తీసుకున్నా, మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చని. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ అనేది వేసుకోవాలి. నేను 3 స్పూన్ల ఆయిల్ అనేది వేసానంటే కొంచెం ఎగస్ట్రా వేసానండి. ఆనియన్స్ 2 ఆనియన్స్ పెద్దవి కట్ చేసుకొని సన్నగాన ఇది వేసుకున్నా. కొంచెం ఇవి ఫ్రై చేయాలండి, కొంచెం సాల్ట్ వేసి ఫ్రై అన్ని చేసుకోవాలి. ఇది తొందరగా ఫ్రై అయిపోద్ది. ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం కర్రీ చేయకండి, ఎందుకంటే అడుగట్టుద్ది. ఇందులో మనం వాటర్ అనేది వేసేది ఏమి ఉండదు కాబట్టి మీడియంలోనే పెట్టి ఫ్రై చేయాలి. చూసారా, ఇలా నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలండి, ఇందాక మనం పసుపు వేసుకోలేదు. ఇప్పుడు నేను ఆనియన్స్లో పసుపు అనేది వేసుకున్నా. కలిపి పక్కన పెట్టుకున్న గ్రీన్ చికెన్ కూడా యాడ్ చేశానండి, ఆనియన్ ఫ్రై అయిపోయిందని. చూసారా, ఇలా నీట్గా ఇది మొత్తం కలిపేసుకోవాలి. చూసారా, ఇలా ఉల్లిపాయలు, గ్రీన్ చికెన్ మొత్తం అంతా కలిసిపోయేలా ఫ్రై కలుపుకోవాలి.
కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. చూడండి వాటర్ వచ్చేస్తుంది. ఇందులో వాటర్ దీనికి సరిపోద్ది, ఎక్స్ట్రా వాటర్ అనేది వేసుకో అవసరం లేదు. మూత పెట్టేసుకున్నాను. చూడండి ఓపెన్ చేస్తే ఎంత వాటర్ ఉందో, ఇలా వాటర్ అనేది వచ్చేస్తుంది. అందు గురించి మనం వాటర్ అనేది యాడ్ చేయకూడదు. వాటర్ యాడ్ చేస్తే టేస్ట్ అనేది పోద్ది. చూసారు, మరి ఇందాక మనం ఆయిల్ అనేది మనం చికెన్లో కూడా వేసాము, కళాయిలో కూడా అదే మనం తాలింపు వేసుకున్నప్పుడు కూడా వేసాం. ఇప్పుడు ఆనియన్స్కి ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోద్ది. కొంచెం మిరియాలండి, మిరియాలు ఏమో మెత్తగా పొడి చేసుకొని మిరియాల పొడి కూడా వేసుకోవాలి మనం స్పైసీనెస్కి. ఇంకా ఎక్కువ స్పైసీనెస్ కావాలంటే పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవచ్చు, మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. మీడియంలో అంటే ఎక్కువ స్పైసీ కాకుండా నార్మల్గా స్పైసీతో చేసుకుంటున్నాం. మీరు ఎక్కువ కావాలంటే మిరియాలు పచ్చిమిరపకాయలు యాడ్ చేయండి, బాగుంటుంది. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా కుక్ చేసుకొని అంటే దించేస్తాం అనగాన కరివేపాకు ఒక పచ్చిమిరపకాయ కట్ చేసి పైన అయితే వేసుకోవాలండి. చూడండి ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ చికెన్ రెడీ. ఈ వీడియో కానీ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me my channel.